మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అసలు మిల్క్ అనేది మిల్క్ అనేది రాంగ్ కాన్సెప్ట్. పెరుగు మంచిది, పెరుగు మంచిది కానీ పాలు మంచిది కాదు.
ప్రోబయోటిక్ అంటారు కదా!
పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి. ప్రోబయోటిక్స్ జనరల్, పాలు మంచిది కాదు. ఎందుకంటే మనము వేరే స్పీసీస్ పాలు తాగుతున్నాం. మదర్ మిల్క్ మంచిది బేబీకి.
అవును.
6 మంత్స్ అయిన తర్వాత వేరే స్పీసీస్ పాలు మంచిది కాదు. ఎందుకంటే పాలు ఒక స్పీసీస్లో పాలు is meant only for that species. ఇప్పుడు ఆవు పాలు అనుకోండి, ఆవు పాలు అంటే దూడకు మంచిది, అది గ్రోత్కి మంచి, చాలా ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అవుతుంది బేబీ.
దానికి
కాఫీకి మంచిది కానీ కౌ మన వేరే మనం తాగటం మంచిది.
అంటే మన వాళ్ళు ఆయుర్వేదం కూడా మనం సెకండ్ మాట్లాడుకుంటే వాళ్ళు ఏమంటారంటే ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు ద్వారా వచ్చేదంతా కూడా మనకు మంచిది, బ్రెయిన్కి మంచిది అంటారు.
ఆవు పాలు కాదు, ఆవు గీ పర్వాలేదు కానీ ఆవు పాలు మనకి కర్డ్స్ ఫామ్లో అటువంటి ఫామ్లో మంచిగా.
ఓహో!
యాక్చువల్ మిల్క్ తీసుకుంటే దట్ ఆవు పాలు మెంట్ ఓన్లీ ఫర్ కాఫ్, అంటే వాళ్ళ పిల్లలకి.
అంతే.
మనం వేరే స్పీసీస్ పాలు తాగటం కరెక్ట్ కాదు, అది నేచర్ అగెయిన్స్ట్ అది.
అంటే ఎవరి ఏ మనుషులు, మనిషి పాలు, ఆవు పాలు.
ఎవరు వాళ్ళు తీసుకో మనుషులంటే ఇప్పుడు బేబీ అంతే, exact same species, that is natural nature. మన నేచర్కి వ్యతిరేకంగా వెళ్తుంది. సో దానికే నెయ్యి బ్రెయిన్కి మంచిదని కాదు, అంటే కొంతవరకు ఇంతకుముందు నెయ్యి తీసుకోవటం మంచిది కాదు అంటే ఇప్పుడు కొంతవరకు లిమిటెడ్ క్వాంటిటీస్లో పర్వాలేదు నేను వచ్చింది, అంతేగాని మంచిదని కాదు, ఎక్కువ తీసుకోవటం మంచిది అలా కాదు.
మరి ఆవు నెయ్యి మంచిది అంటారు కదా, బ్రెయిన్కి మంచిది అంటారు, లాంగివిటీ. ఇందులో ఈ జర్నీలో అవాయిడ్ వైట్స్ అనేది ఒక పెద్ద ప్రచారం జరుగుతుంది కదా సార్, అది ఎంతవరకు నమ్మాలి మనం?
అవాయిడ్ ఏదంటారు? అవాయిడ్ ఏదంటారు?
అవాయిడ్ వైట్స్ అంటే ఈ అన్నము, పాలు,
వైట్స్ అంటే అలాగే వైట్ అనేది జనరల్ టర్మినాలజీ, కానీ జనరల్గా దోస్ అంటే ఇప్పుడు మనం ఫుడ్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫ్యాట్.
కార్బోహైడ్రేట్స్.
ఫ్యాట్లో saturated fat, unsaturated fat. Unsaturated fat example ఏమంటే ఆలివ్ ఆయిల్. వెస్ట్రన్ కంట్రీస్లో ఆలివ్ ఆయిల్ ఎక్కువ తింటారు. మనం ఆలివ్ ఆయిల్తో కుక్ చేయలేము.
అవును.
ఆలివ్ ఆయిల్ కుక్ చేస్తే అది చెడిపోతుంది. దానికి రైస్ బ్రాన్ ఆయిల్ అని ఉంది. Rice bran oil is equal to olive oil, అంటే అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ ఎక్కువ ఉంది. Saturated fatty acids or hydrogenated fats ఏమంటే వనస్పతి, కొంతవరకు గీ, అవి మంచిది కాదు. కొంతవరకు మన కౌ గీ అంటే ఆవుది వచ్చిన గీ కొంతవరకు పర్వాలేదు, కానీ ఎక్కువ మంచిది కాదు.
కంపారిటివ్లీ అన్నం కూడా తినొద్దు అంటున్నారు కదా వైట్స్లో.
సో ఈ అది ఫ్యాట్స్ పార్ట్. సో ఎక్కువ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అవి మంచిది. హైడ్రోజనేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ వనస్పతి లాంటిది అవి మంచిది కాదు. నా సెకండ్ ఏమంటే కమింగ్ టు కార్బోహైడ్రేట్స్. కార్బోహైడ్రేట్స్లో సింపుల్ కార్బోహైడ్రేట్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏమి? రైసు ఇటువంటివి. ఏమంటే ఇది సింపుల్, దీంట్లో ఎక్కువ ఫైబర్ ఉండదు. మనం అది తింటే గ్లూకోజ్ ఇమీడియట్గా బాడీలో అబ్జర్వ్ అయిపోయి మంచిది కాదు. లోపల బ్యాక్టీరియా కూడా అవి కూడా లేజీ అయిపోతాయి, ఎక్కువ పని లేదు దానికి. రైస్ ఇచ్చామనుకోండి, గ్లూకోజ్ తీసి బాడీకి పంపించేస్తే పని చేయదు, డ్రౌజినెస్.
డ్రౌజినెస్ పెరుగుతుంది.
వేరే సేమ్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మిల్లెట్స్ ఒకటి ఎగ్జాంపుల్. మిల్లెట్స్ అనుకోండి, దాంట్లో చాలా ఫైబర్ ఉంటుంది. గ్లూకోజ్ ఆ ఫైబర్ మధ్యలో ఉంటుంది. దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. బ్యాక్టీరియా కూడా కొంచెం పనిచేయాలి దానికి. యాక్టివ్గా ఉంటాయి.
అంటే ఒకప్పుడు మనం రాగులు, సజ్జలు, జొన్నలు, ఆరికలు, కొర్రలు,
మంచిది చాలా. రాగులు కానీ మంచిది, ఈ స్వర్గము అవన్నీ కూడా. అంటే millets are very good. ఇవి మనం we are realizing now. ఎక్కువ మిల్లెట్స్ తింటే మంచిది అది. సో these కార్బోహైడ్రేట్స్లో మిల్లెట్స్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేసి especially polished rice avoid చేయాలి.
అంటే మామూలుగా అన్నము కంపారిటివ్గా అన్నం తింటే తొందరగా అరుగుతుంది, ఈజీ డైజెస్టివ్ అని ఒక నోషన్ ఉంది కదా.
అదేవిధంగా అంటే మనకి ఈజీ డైజెషన్ మనకు మంచిది కాదు. మనకి ఈజీ డైజెషన్ అంటే పేషెంట్స్కి బాగా వీక్ ఉన్న వాళ్ళకి అవసరం, కానీ మనకి నార్మల్ హ్యూమన్ బీయింగ్ కాంప్లెక్స్ digestion మంచిది. ఎందుకంటే కాంప్లెక్స్ డైజెషన్లో ఫైబరు, దీన్ని గ్లైసిమిక్ ఇండెక్స్ అంటారు, ఒక టర్మినాలజీ పబ్లిక్ కూడా తెలియాలి. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏమంటే మన ఆహారం తిన్నామంటే మన బ్లడ్ షుగర్ లెవెల్ ఎంత ఇంక్రీజ్ అవుతుంది. సో గ్లైసిమిక్ ఇండెక్స్ ఆఫ్ food ఎక్కువ ఉంది అంటే డైజెషన్ కావచ్చు, కానీ ఆ గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ కావటం వల్ల గ్లూకోజ్ ఎక్కువే మంచిది కాదు బాడీకి. సో రైస్కి షుగర్కి మ్యాక్సిమం గ్లైసిమిక్ ఇండెక్స్, ఎందుకంటే గ్లూకోజ్ షుగర్ తినడానికి ఇమీడియట్ గ్లూకోజ్ ఎక్కువ అవుతుంది, రైస్ తినడానికి కొంతవరకు అవుతుంది. కానీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మిల్లెట్స్ అయితే గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ. కొన్ని ఉన్నాయి బీన్స్, మన చిక్కుడుకాయ, ఇది కిడ్నీ బీన్స్ అంటారు అవి, అవన్నీ రాజ్మా, ఇవన్నీ గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ.
అవును అవును.
అవి కూడా కార్బోహైడ్రేట్స్, గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ అంటే అవి తింటే దాంట్లో ఫైబర్ నుంచి గ్లూకోజ్ బయటికి లాగాల, బ్యాక్టీరియా పనిచేయాలి, అన్ని చేసి స్లోగా గ్లూకోజ్ ఇంక్రీజ్ అవుతుంది. సో that is not, అది మంచిది. సో లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే మంచిది.
ప్రోటీన్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు కదా సార్, కార్బోహైడ్రేట్స్.
సో ఇది కార్బోహైడ్రేట్స్ గురించి. సో అరుగుదల రైస్ తింటే మంచిది అరగటం అనేది మంచిది కాదు, తొందర అరగకూడదు, డిలే కాదు. Third aspect protein. ప్రోటీన్లో మనకి animal protein, vegetable protein. Vegetable protein అంటే ఈ స్ప్రౌట్స్, దాల్స్, ఇవన్నీ వెజిటబుల్ ప్రోటీన్. యానిమల్ ప్రోటీన్లో కొన్ని మంచి ఉంది, చెడు ఉంది. Animal protein high quality protein, for example eggs అనుకోండి, మంచిది యానిమల్ ప్రోటీన్. అదేవిధంగా కొంతవరకు ఫిష్ మంచి ప్రోటీన్, అంటే దాంట్లో ఎక్కువ ఫ్యాట్ లేదు. కానీ ఇప్పుడు రెడ్ మీట్ అనుకోండి, దాంట్లో సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువ, అది మంచిది కాదు. అసలు రెడ్ మీట్ అనేది తినకూడదు అసలు. ఈ రెడ్ మీట్ వల్ల మనకి బాడీ హార్మ్ కాకుండా ఈ బాడీలో క్యాన్సర్స్ రావటము, కోలన్ క్యాన్సర్స్ వెస్టర్న్ కంట్రీలో చాలా ఎక్కువ పాలిప్స్ రెడ్ మీట్ వల్ల.
అవును.
So red meat complete avoid చేస్తేనే బెటర్. సో ఇవి కొన్ని జనరల్ ప్రిన్సిపల్స్ మాట. దీంట్లో స్పెసిఫిక్గా మేము ఈచ్ పేషెంట్కి అడ్వైస్ చేస్తుంటాం. ఎందుకంటే ఇవి ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చింది వాటికంటే, మన ప్రపంచంలో 5 బ్లూ జోన్స్ అని ఉన్నాయి. బ్లూ జోన్స్ అంటారు దాన్ని, బ్లూ జోన్స్. ఈ 5 బ్లూ జోన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ సార్డినియా అని ఇటలీలో ఉంది, అదేవిధంగా లేమలోండా అని చిన్న అంటే ఒక్కనవా అని జపాన్లో ఉంది. ఈ 5 బ్లూ జోన్స్లో ఏమంటే people are living for very long period.
ఈ బ్లూ జోన్స్ అవి
బ్లూ జోన్స్ అంటారు. ఈ అంటే కొన్ని వరల్డ్లో 5 బ్లూ జోన్స్లో people are living mainly 100 years దాకా, అందరూ అక్కడ 100 years బతుకుతారు.
లాంగివిటీ.
లాంగ్విటీ ఒకటి, హెల్తీగా ఉన్నారు అందరు.
డయాబెటీస్ తక్కువ, హైపర్ టెన్షన్, హార్ట్ డిసీజ్. ఎందుకు అని చాలామంది దీన్ని రీసెర్చ్ చేసి చూస్తే మెయిన్గా వాళ్ళ two diet habits, second physical activity. They are all very active physically. 100 years అయినా కూడా వాడు వాక్స్కి వెళ్తుంటారు, ఇది చేస్తారు, గార్డెనింగ్ చేస్తారు, ఒకటి వెళ్ళిపోతారు.
సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోతుంటాడు.
మెంటలీ బాగా యాక్టివ్ ఉంటారు. డయట్ వాళ్ళది మెడిటరేనియన్ డయట్ అని ఎక్కువ తింటారు. ఇది మెడిటరేనియన్ అంటే olive oil, nuts, vegetables, fresh fruits, fish.
Food and యాక్టివిటీసే main.
Food ఇటువంటి ఫుడ్ అంటే మన బాడీకి ఎక్కువ స్ట్రెయిన్ లేకుండా మంచి ఫుడ్. ఇవి మేము యాక్చువల్లీ మా దాంట్లో రీసెర్చ్ చేసి ఇటువంటి ఫుడ్ ఆలివ్ ఆయిల్ మనం తినలేము. Then we converted it Indo Mediterranean diet. మా వెబ్సైట్లో దొరుకుతుంది మీకు, 400 రెసిపీస్ ఉన్నాయి. అంటే మెడిటరేనియన్ దోశ ఎలా చేయాలా, మెడిటరేనియన్ ఇడ్లీ ఎలా ఉంటుంది, వేరేగా ఉంటుంది మన దాంట్లో.
అవును, అది మిల్లెట్స్.
మన ఇడ్లీ అనుకోండి రిఫైన్డ్ కార్బోహైడ్రేట్, అది తింటే గ్లూకోజ్ తక్కువ ఇంక్రీజ్, మంచిది కాదు. వేరే మెడిటరేనియన్ ఇడ్లీ తింటే అలా కాదు, స్లోగా డైజెస్ట్ అయ్యి బాడీకి మంచిది.
ఓహో,
సో ఏమంటే
అంటే మామూలుగా అందరికీ ఉండే నోషన్ ఏంటంటే తొందరగా అరిగేది మంచి ఫుడ్ అని, తర్వాత మన బాడీ చాలా బాగా పనిచేస్తుందని ఫీలింగ్లో ఉంటారు.
కాదు, తప్పది, తప్పు, అది తప్పు. అదే I want notice. అసలు అరుగుదల స్లోగా అరిగేది మంచిది. Body has to work for digestion.
ఓహో
బాడీలో స్లోగా గ్లూకోజ్ రావాలా. పేషెంట్స్కే మనకి we want quick digestion అంటుంది, మన నార్మల్ పీపుల్కి అది మంచిది కాదు.
సార్, ఈ ప్రోటీన్ గురించి మీరు చెప్పారు కదా, ఫిష్, ఎగ్స్ ఇవి చెప్పారు.
అవును,
ఇదంతా నాన్ వెజిటేరియన్ వాళ్ళకి ఎక్కడి నుంచి డ్రైవ్ చేయాలి?
వెజిటేరియన్ వాళ్ళకి ప్రోటీన్స్ చాలా, అసలు వెజిటేరియన్ ప్రోటీన్ మంచి ప్రోటీను దాల్, స్ప్రౌట్స్, ఆల్ లెంటిల్స్లో ప్రోటీన్స్ ఉంటాయి. ఈ బీన్స్ ఇటువంటి దాంట్లో కూడా ప్రోటీన్.
పెసర.
పెసర మంచిది. ఇప్పుడు దోశ బదులు పెసరట్టు తినండి మంచిది. మన పెసరట్టు మంచిది చాలా. మీరు ఒక 2 రోజులు దోశలు ఇడ్లీలు ఆపేసి పెసరట్టు తినండి మంచిది చాలా. పెసరట్టు మన ట్రెడిషనల్గా చూడండి, పెసరట్టు, కోకోనట్ చట్నీ, సాంబారు, అల్లం పచ్చి, ఇవన్నీ మంచి అసలు హెల్తీ. అలా తిన్నాం అనుకోండి మనకి మంచి హెల్త్కి మంచిది. సో ఈ western breakfast toast, butter, egg కన్నా బదులు ఇవి మంచి మాట.
<laughs>